srikakulam జిల్లాలో అరసవల్లి పుణ్యక్షేత్రం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ ఆలయంలో అయితే భక్తులు వేలాది మంది రోజుకైతే వచ్చి తమ యొక్క కోరికల్ని సూర్యనారాయణ స్వామికి అయితే మొరపెట్టుకుంటారు. అయితే ఈ అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయంలో భక్తులకి అయితే ఇక్కడ ఎక్కువగా శునకాలు అయితే ప్రసాదం దగ్గర అయితే దర్శనమిస్తున్నాయి. మనం స్పష్టంగా విజువల్స్ రూపంలో చూడొచ్చు. ఇక్కడ ప్రసాదం, అన్నప్రసాదము, అదేవిధంగా భక్తులు ప్రసాదం తీసుకొచ్చినందుకు వచ్చేటప్పటికి ప్రతి ఒక్క భక్తుడు కూడా భయపడే పరిస్థితి అయితే ఉంది. ఈ యొక్క పూర్తిగా చూడొచ్చు. ఈ యొక్క శునకాలు అంటే ఈ యొక్క వీధి కుక్కలు ఇక్కడ హడావిడి ఎక్కువైతుందని చెప్పొచ్చు. ప్రస్తుతానికి విజువల్స్ రూపంలో మనం స్పష్టంగా చూడొచ్చు. మనం మీడియా వచ్చిన తర్వాత ఇక్కడ సెక్యూరిటీ సిబ్బంది ఎలక్ట్ అయ్యి వాటిని తరలించే పరిస్థితి, బయటకు పంపించే పరిస్థితి అయితే ఉంది. లేకుంటే ఇదే పరిస్థితి ఎక్కడైతే ఎలాగ కొనసాగే పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా ఇలాంటి శునకాలు చాలా ఇక్కడ చిన్నపిల్లల్ని అదేవిధంగా వృద్ధుల్ని కూడా కరిచి వాళ్ళ హాస్పిటల్ పాలు కూడా అయ్యే పరిస్థితి అయితే ఉంది. అయితే వేలాది మంది ఇక్కడ భక్తులు వచ్చినప్పుడు కూడా ఇటువంటి ఇక్కడ చర్యలు చేపట్టడం, ఇలాంటి కుక్కలు అంటే దాదాపుగా వందలు పదుల సంఖ్యలో ఇక్కడ కుక్కలు అయితే ఈ యొక్క అన్నప్రసాదం దగ్గర ఆలయంలోనే ఉన్నప్పుడు కూడా నిమ్మక నీరెత్తనటువంటి అయితే సిబ్బంది ఉన్నారని చెప్పొచ్చు. ఆలయ ఈవో కూడా ఇక్కడ అడిగే ప్రయత్నం అయితే Aadhan telugu చేసినప్పుడు కూడా ఇది ఖచ్చితంగా అలాంటిది ఏం జరగదని కూడా చెప్తున్న పరిస్థితి. మరోపక్క ఇక్కడ భక్తులు కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. ఎందుకంటే ఆ సూర్యనారాయణ స్వామికి దర్శించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి అన్నప్రసాదం అయితే తీసుకోవడానికి, అదేవిధంగా ప్రసాదాలు తీసుకోవడానికి లడ్డు, అదేవిధంగా పులిహోర కూడా తీసుకునేందుకు వచ్చిన భక్తులకి ఇక్కడ చాలా ఇబ్బందిగా అయితే కలుగుతుందని చెప్పచ్చు. ఎందుకంటే ఈ యొక్క కుక్కలు అదే శునకాలు అయితే ఆ యొక్క మార్గంలో ఎక్కడైతే ప్రసాదం తీసుకుంటారో ఆ మార్గంలో ఇవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే భక్తులు ఎవరు కూడా ప్రసాదాలు తీసుకోవడానికి వెళ్ళేందుకు భయపడుతూ వెనక్కి వెనుదిరిగే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఆలయ అధికారులు దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ఇలాగా విచ్చలవిడిగా శునకాలు అనేవి ఇక్కడ ఆలయంలో విచ్చలవిడిగా తిరిగే పరిస్థితి కూడా ఉంటుంది. అయితే భక్తులు కూడా దీనిపైన తీవ్రంగా ఆగ్రహం అయితే వ్యక్తం చేసే పరిస్థితి అయితే ఉంది. అయితే మన కింద కొంతమంది ఇక్కడ భక్తులు అయితే ఉన్నారు, అడిగి తెలుసుకునే చెప్పండి, ఇలా కుక్కలు వస్తున్నాయి కదా, ఎలా ఫీల్ అవుతుంది?
అదే చిన్నపిల్లలు ఉండేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీటికి కొంచెం కేర్ తీసుకొని కొంచెం బెటర్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. పెద్దవాళ్ళు అంటే పర్లేదు కదా, చిన్నపిల్లలు గట్రా ఉండేటప్పుడు కొంచెం భయం వేస్తుంటుంది కొన్ని కొన్నిసార్లు. దీని మీద చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది దేవస్థానం సహకారం. మిగతావన్నీ బాగానే ఉన్నాయి, లడ్డూలు టోకులు అన్నీ దర్శనం కూడా అన్ని చాలా ఫ్రీగా అవుతుంది. వీటి మీద కొంచెం కేర్ తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది.
అంటే మీరు చిన్నపిల్లలతో కుటుంబ సభ్యులతో పాటు వస్తుంటారు కదా, ఇలాగ అంటే ఉంటే మరి ఎలా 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 భయపడుతున్నారు కదా?
భయపడతామంటే ఇప్పుడు అయితే జరగనంత వరకు బాగానే ఉంటుంది, ఏదైనా జరిగితేనే కదా ప్రాబ్లం తెలుస్తుంటుంది. పెద్దవాళ్ళంటే కొంచెం పర్లేదు వచ్చి బాగానే ఉంటుంది, కొంచెం చిన్నపిల్లలతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేదంటే లేకపోతే ఇంకొంచెం బెటర్గానే అనిపిస్తుంది. మిగతాదన్నీ బాగానే ఉంది కొన్ని కొన్ని విషయాల్లో అంతే.
ఇది మొత్తంలో చూసుకుంటే అంటే శునకాలు కుక్కల వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అంటూ కూడా చెప్తున్నారు. మేము దాదాపుగా ప్రతి వారం కూడా ఈ యొక్క ఆలయాన్ని దర్శించుకోవడానికి వస్తున్నామని కూడా ఇక్కడ భక్తులు చెప్తున్న పరిస్థితి. వీటిపై తక్షణమే ఆ ఆలయ అధికారులు ఈవో చర్యలు తీసుకోవాలంటూ చెప్తున్నారు. లేదంటే ప్రసాదాలు తీసుకోవడానికి కూడా మాకు చాలా భయంగా ఉందని కూడా ఇక్కడ భక్తులు మొరపెట్టుకున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడి ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, srikakulam అరసవల్లి ఆలయం నుంచి.